హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. మనం వీడియో పెట్టయితే చాలా రోజులు అయిపోయింది. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది మెసేజ్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్కసారి మాకు ఛాలెంజ్ అవుతుందండి. ఏంటంటే ఈ అడవిలోకి మనం మిడ్ నైట్ వెళ్ళిపోతామండి. మిడ్ నైట్ వెళ్ళడం వల్ల ఒక్కొక్కసారి నిద్ర సరిపోకో అలా వీడియో పెట్టడం అనేది కొద్దిగా లేట్ అయింది ఈసారి అయితే. అందుకు నేను మీకోసం మళ్ళీ అయితే ఈ వీడియో స్టార్ట్ చేశాను. చూద్దాం రండి. మనమైతే ఇప్పుడు ఇక్కడ గిరిజనులకైతే ఒక 60 ట్రైలు సీతాఫలం అయితే ఆర్డర్ ఇచ్చామండి. చూడండి, ఇదంతా అడవే. ఇప్పుడైతే మనం వీళ్ళకి ఖాళీ ట్రైలు ఇచ్చేస్తామండి. ఇచ్చేసి అనేది మనం ఇచ్చేస్తే వాళ్ళకి ఏం చేస్తారంటే మనం చెప్తారండి ఈ టైం అవుతుందని. అంటే మనకి ఏం చెప్పారంటే సాయంత్రం 4 గంటలకల్లా ఇస్తారని చెప్పారు. అందుకని చెప్పి మనం ఈ గ్రామంకి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ ట్రైల్ ఇచ్చేసి మనం వేరే చోటకి అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ మార్కెట్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్ళబోయే మార్కెట్ అయితే హుకుంపేట మార్కెట్ అండి ఇది. అది ఇక్కడి నుంచి అయితే దాదాపు మనకి 35 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. అంటే ఇక్కడ నుంచి పాడేరు వెళ్ళాలి. పాడేరు 25 కిలోమీటర్లు. పాడేరు నుంచి అక్కడికి 9-10 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మనం హుకుంపేట బయలుదేరదాం. ఆల్రెడీ మనం హుకుంపేట ఎంటర్ అయిపోయామండి. ఇదంతా హుకుంపేట. మనం నెక్స్ట్ సంతలోకి వెళ్తున్నాం. మీకు ఆ సంత కూడా చూపిస్తాను, ఎలా ఉంది సంత, అక్కడ రేట్లు ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఇదైతే హుకుంపేట అయితే కొంచెం సంత అనేది కొంచెం పెద్దదండి ఇది. అంటే ఇక్కడికి అన్ని రకాలు దిగుతాయండి. కూరగాయలు కానీ, వేరుశనక్కాయలు, నిమ్మకాయలు, ఇస్త్రాకులు, కొండ చీపుర్లు, నాటుకోళ్ళు, A to Z అన్నీ దిగుతాయండి. చాలా వరకు దిగుతాయి ఇక్కడ. అది కూడా మేము మీకు చూపిస్తాను.
మట్టి ఎక్కువ ఉంది, పచ్చిగా ఉంది, మట్టి ఎక్కువ ఉంది.
పనసకాయలు మాత్రం చాలా బాగా కొన్నావు. అసలు లాస్ట్ టైంలో ఎందుకు కొన్నావు గొప్ప నువ్వు. ఏ తమ్ముడు ఏది అలా తీ, అసలు చూడు బయట తీస్తే ఇబ్బంది, మళ్ళీ ఇబ్బంది కదా. ఎంత తమ్ముడు రేటు? రేట్ ఎలాగా? మార్కెట్లో అందరికీ ఇచ్చే రేటు చెప్పండి. మళ్ళీ మాకు స్పెషల్గా చెప్పండి. అయితే మీ నెంబర్ కూడా తీసుకుంటాం, మేము వారం వారం మేము తీసుకుంటాం.
ఇదైతే ప్రెజెంట్ అయిపోయినా తమ్ముడు.
అయిపోయా?
అయిపోయింది ఇది.
ఇవన్నీ వేరుశనగకాయ బస్తాలండి. ఈ బస్తా వచ్చి మనకి ఒక్కొక్కటి